పెందుర్తి నియోజకవర్గం 77వ వార్డులో ఇస్లాంపేట, పిట్టావానిపాలెం పరిసర ప్రాంతాలలో 370 కోట్ల రూపాయలతో జీవీఎంసీ అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేసిన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. గత ప్రభుత్వం ఈ ప్రాంతంలో అభివృద్ధిని విస్మరిస్తే ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం సూపర్-6 పథకాలు అమలు చేసిందని, అలాగే మహిళకి ఉచిత బస్సు వలన ఆటో డ్రైవర్స్ ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి కూడా దసరాకి 15,000 రూపాయలు కూటమి ప్రభుత్వం ఇస్తుందని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. ఈ నేపథ్యంలో 77వ వార్డు రోడ్డులు, కాలువలు, శ్మశాన వాటిక అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు, వార్డు అధ్యక్షులు Kakibabu, corporator Battu Suryakumari, vice president Nakka Srinu, TDP నాయకులు పాల అచ్చిలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 77వ వార్డులో 3,74,00,000 రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు భూమి పూజ చేసుకోవటం, ప్రారంభించుకోవటం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 77, 79, 85, 88 ఈ పక్క వార్డులు కానీ, 93, 94, 95, 96, 97, 98 పెందుర్తి వార్డులో కానీ రమారమి దగ్గర దగ్గర 137 కోట్ల రూపాయలు 1 ఇయర్లో మేము నిధులు తెచ్చుకున్నాం. ఇప్పుడు అభివృద్ధిని కాంక్షించే మేము అడ్డంకులు రాకూడదు అని చెప్పి మేయర్ను కూడా మార్చుకుని ఏదైతే ఈ 6 కాలాల మాసం 6 నెలల కాలం ఇలా కాలపరిమితి ఉందో ఈలోపు మ్యాక్సిమం 90% వర్కులు కంప్లీట్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ ప్రాంతం నుంచి 77, 79, 85 మనకు చిన్న బిట్టే ఉంటుంది, 79 కూడా చిన్న బిట్టే, 88, 77 ఫోకస్ చేసి దగ్గర దగ్గర అధికారులతో ఎస్టిమేషన్ వేయిస్తే మీరు ఇచ్చినవి, నాయకులు ఇచ్చినవి, ఇవ్వనివి అన్నీ కూడా నేను ఎస్టిమేషన్ వేస్తే 211 కోట్లు వచ్చింది. దాంట్లో మళ్ళీ 80 కోట్లు ప్రతిపాదనలకు నిన్నే పంపించా. కమిషనర్ గారు అన్ని 211 కోట్లు ఒక ఏరియా కంటే కొద్ది ఇబ్బంది అండి అని చెప్తే 80 కోట్లు ప్రతిపాదన పంపించాం. రేపు స్టాండింగ్ కమిటీలో 80 కోట్లు కూడా క్లియర్ చేస్తాం. దానిలో ఇక్కడికి వచ్చేది దగ్గర దగ్గర 20 కోట్ల రూపాయల పనులు ఉంటాయి. మీరు అడిగినా అడగకపోయినా మా బాధ్యత ఈ ఎన్డీఏ కూటమి మీరు ప్రజలు ఆదరించిన మమ్మల్ని గెలిపించిన దానికి కృతజ్ఞతతో మా కార్పొరేటర్లందరూ కూడా రేపొద్దున్న మళ్ళీ ఈజీగా గెలిచేదానికి శక్తి వంచన లేకుండా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం. దానిలో భాగంగానే స్త్రీకి ఫ్రీగా స్త్రీ శక్తి అని ఫ్రీ బస్సులు ఇస్తే ఆటో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఆటో వాళ్ళకి కొద్ది లాస్ అవుతుందని చెప్పి రేపు అక్టోబర్ 2 వాళ్ళ అకౌంట్లో ఒక్కో కార్మికుడి అకౌంట్లో 15,000 రూపాయలు వేయటం కానీ, మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ కానీ, ఈ రోజున నిన్న మేము పంచిన స్మార్ట్ రేషన్ కార్డులు కానీ, కొత్త పెన్షన్లు కానీ, కొత్త ఇల్లు కానీ, ఏదైతే రేషన్ కార్డులు స్ప్లిట్ అవుతారో కొత్తగా పెట్టుకుంటారో అవి కానీ, శక్తి వంచన లేకుండా ఈ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టింది. ఆ దిశగా పయనిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం దినదినాభివృద్ధి చెందే విధంగా మేము కష్టపడతామని మాటిస్తాము.